అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచంగం నెల ఫిబ్రవరి నెల తేదీ ఇరవై మూడవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తేదీ దశమి నక్షత్రం మూల కరణం విష్టిభవ పక్షం కృష్ణపక్షం యోగం వజ్ర రోజు ఆదివారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషం నుండి ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఆరు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది యమకండం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి రెండు గంటల వరకు ఉంటుంది ఈ రోజు దిశ శూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ వారాహి దేవి ఆశస్సులతో జాతకం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ గారి చేత జాతకం చెప్పబడును సమస్య మీది పరిష్కారం మాది ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమలో విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్యాభర్తల మధ్య గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు ప్రత్యేకంగా పరిష్కారం చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు మీ కుటుంబంలో ఉన్న నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి ఈ గురువుగారి ఫోన్ నంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఫిబ్రవరి నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు వృషభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లేకోన్ను క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి వృషభరాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశి వారికి ఆదివారం నాడు మీ ఆహారం గురించి తగిన జాగ్రత్త తీసుకోండి ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు వారి భోజనాన్ని మానరాదు లేకుంటే వారికి అది అనవసరంగా భావోద్వేగ పొత్తిడిని కలుగు చేస్తుంది జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు దూరపు బంధువు నుండి అందిన వర్తమానం మీ రోజును ప్రకాశవంతం చేయగలదు మీ లవర్ వ్యాఖ్యలు మీరు సున్నిత మనసుకులు అవ్వడంతో మీకు బాధ కలిగిస్తాయి మీ భావోద్రేకాలను అదుపు చేసుకుని ఏమీ చేయకండి లేదంటే తర్వాత పరిస్థితి దారుణంగా ఉండగలదు ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును అయినప్పటికీ మీరు ఈ సినిమా చూడటం వల్ల సమయం వృధా చేస్తున్నాము అనే భావనలో ఉంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో బాగా పట్టింపుగా ఉండవచ్చు చల్లని నీరు త్రాగటం వల్ల మీరు అనారోగ్యానికి గురవుతారు సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి వృత్తి వ్యాపారాలలో నూతన అవకాశాలు లభిస్తాయి దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు స్థిరాస్తి సంబంధిత వివాదాల నుండి బయటపడతారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థాన చలనాలు ఉంటాయి నిరుద్యోగులకు ఉన్నత అవకాశములు లభిస్తాయి వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి ముండు బకాయిలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి ఇంటిదాలూక టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు వెంచర్లో ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈ రోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వాముతో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారి తీస్తుంది ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువు పైన భవిష్యత్తు గురించిన పైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణం అవుతుంది లో మీ బాస్ తాలూక మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవడం తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది శుభరాశి వారికి ఆదివారం నాడు కుటుంబం వృత్తు జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృషభ వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు పరిహారం వచ్చి పాలు చక్కెర బియ్యంతో తయారైన పాయసం సిద్ధం చేసి అద్భుతమైన ఆర్థిక లాభాల కోసం యువతలకు దానిని పంపిణీ చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి